ఏదో ఒక పాయింట్లో, అంటే దాదాపు 2 years, 2 years the whole from start to end ఇప్పుడు దాకా, అంటే ఏంటంటే దగ్గరలో ఉన్నారు కాబట్టి ఏదైనా టైంలో మీలో ఎవరికైనా సరే ఆర్ అందరికైనా సరే మీరు ఎప్పుడైతే వదిలేసుకొని వెళ్ళిపోవాలనుకున్న మూమెంట్ ఎప్పుడైనా వచ్చిందా? వస్తే మిమ్మల్ని మీరు ఎలా నచ్చ చెప్పుకొని మళ్ళీ తిరిగి షూటింగ్కి రావడం కానీ, లేకపోతే నువ్వే స్టార్ట్ చేసావా? ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా వాళ్ళని మాత్రం అనకండి మేడం, మా వాళ్ళని మాత్రం అనకండి.
వీళ్ళ వాళ్ళు, ఏ no, I'm joking. I never, from the get go నుంచి I really believed in this project, so I never wanted to leave. Vamsi garu promise, <laughs> mother promise, <laughs> never wanted to leave. But Akshay, you wanted to leave కదా?
Actually first of all నేను వీళ్ళందరికీ చాలా థ్యాంక్ఫుల్ నేను. ఎందుకంటే ఎవరు కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు. పెద్దోడు కాబట్టి పెద్దోడు ఎప్పుడు ఫీల్ అవుతూనే ఉంటాడు.
ఓకే.
అయితే కార్బ్స్ ఎప్పుడైతే ఇంటేక్ తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా వీళ్ళు హోల్డ్ చేశారు. హోల్డ్ చేసింది మొత్తం సెకండ్ హాఫ్లో చూపించారు నా మీద.
ఈ రైతు డబ్బులు కాంగ్రెస్ చేస్తున్నారు.
ఆహా.
ఏమనుకో దానికి ఆపరేషన్ అయింది, చిన్న ఐడియా చేసినట్టు మాట్లాడతారు. బట్ అందరూ చాలా కష్టపడ్డారు అన్న. ఫస్ట్ ఏంటంటే అన్న, వంశీ మేము అందరం కొంతమంది బ్యాచ్ ముందు ఉండేవాళ్ళం అన్న. సినిమా చేస్తామని తెలుసు, ఖచ్చితంగా సినిమా చేస్తాం, ఎక్కడో చేస్తాం తెలుసు. ఇంత బాగా చేస్తామని ఈవిడ దగ్గర చేస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఖచ్చితంగా మేము నిహారికకి thanks అయితే చెప్పుకోను అనుకోవట్లేదు అసలు, ఎందుకంటే మాకు ఆ రుణం ఉండిపోవాలి. ఇంత పెద్దగా చేస్తుంది, గ్రాండ్గా చేస్తామని అసలు అనుకోలేదన్న. ఇంకోటి ఏంటంటే అంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను అది అడుగు చెప్దాం అనుకున్నా. మీ అందరూ అంత వెయిట్ తగ్గి చాలా కష్టపడ్డారు, మాకు వేరే అవకాశాలు లేవన్నా, వేరే సినిమా లేవన్నా, ఎవడు అవకాశం ఇవ్వాల
దీనికి ఫస్ట్ ఛాన్స్, ఇప్పుడు కష్టపడాలి, లాస్ట్ ఛాన్స్ కాకుండా ఉంటుంది.
తప్పదు. అదన్నా ఒకటి.
బై the way director గారికి thank you చెప్పాలి. ఎందుకంటే చేంజ్ ఓవర్ అంటే మీసాలు తీయడం, హెయిర్ స్టైల్ మార్చడం కాకుండా వెయిట్ కూడా అని చెప్పి ఆలోచించారు. అది కాక దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా చాలా బాగా మాకు కోఆపరేట్ చేశారు. ప్రోటీన్ పౌడర్ అంటే ప్రోటీన్ పౌడర్, డైట్ అంటే డైట్, ఏది ఏది కావాలంటే అది మాకు సప్లై చేశారు.
అందులో కొన్ని మిస్ అయ్యాను, ప్రోటీన్ పౌడర్లు కొన్ని మిస్ అయ్యాను.
ప్రోటీన్ పౌడర్ ఆయన ఒక్కటి తీసుకోలేదు, మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు.
Now when you actually see movies where heroes go and play a college student or something, they just have a different haircut and they don't have mustache.
Different hair cut, mustache, mush ఉంటుంది.
Mustache, beard ఉండదు, just a different haircut.
అవును.
But we wanted ఎంత believable ఉండాలి అని ఆయన నమ్మారంటే డైరెక్టర్, that he's like ఎంత ల్యాంకీగా ఉంటారు, 18 ఏళ్ళ క్రికెట్లు ఆడుతూ ట్యాన్ అయిపోయి, they'll be like that.
Yeah, we all did that. అవునవును అవును. yes.
So ఆ న్యాచురాలిటీ తీసుకొచ్చారు అని నేనైతే అనుకుంటున్నాను.
నైస్.